జెఇఇ మెయిన్స్ ఫలితాలలో వాగ్దేవి విద్యార్థుల ప్రతిభ. 19-4-2025న వెలువరించిన జెఇఇ మెయిన్స్ ఫలితాలలో వాగ్దేవి విద్యార్థులు రాట్ల జాస్పర్ 650వ ర్యాంక్, ఆకుల సాయి 1200 ర్యాంక్, గుండాల సిరి 1545వ ర్యాంక్, కోలకొట్ల మహేష్ 4155వ ర్యాంక్, రామావత్ మోహన 5250వ ర్యాంక్, గుండాల యువరాజ్ 7245వ ర్యాంకు సాధించారు. వీరికి టాప్ ఎన్ఎస్ఐటీలు మరియు త్రిబుల్ ఐటీలలో టాప్ 20 కాలేజీలలో సీట్లు సాధిస్తారని ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు తెలిపారు. సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ రాయల శ్రీనివాసరావు మాట్లాడుతూ వీరు అడ్వాన్స్డ్ రాయటానికి అర్హత సాధించారని, వీరందరికీ ఐఐటీలలో కూడా సీట్ వస్తుందని తెలిపారు. విద్యార్థిని విద్యార్థులను అభినందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల డైరెక్టర్స్ కాట్ల రామకోటేశ్వరరావు, కపిలవాయి రాజేంద్ర ప్రసాద్, పాశం కృష్ణారావు, పివి అచ్యుతరావు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మరి నర్సరావుపేటలో అంటే palnadu జిల్లాలోనే విద్యా కేంద్రమైనటువంటి నర్సరావుపేటలో సాధారణ ఫీజులతోటి సాధారణ విద్యార్థులతో వాగ్దేవి జూనియర్ కాలేజీ గత 13 సంవత్సరాలుగా అత్యంత అద్భుతమైనటువంటి విజయాల్ని కైవసం చేసుకోవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో టౌన్ ఫస్ట్, అలాగే స్టేట్ సెకండ్, థర్డ్ మార్కులు సాధించడమే కాకుండా ఈ సంవత్సరం అద్భుతంగా ఎన్నో విద్యా సంస్థలు వస్తున్నాయి పోతున్నాయి, కానీ వాగ్దేవి ఎల్లప్పుడూ మంచి విజయాలను కైవసం చేసుకుంటూ టౌన్ ఫస్ట్లు, స్టేట్ ర్యాంకులు, ఎంసెట్ ర్యాంకులు సాధిస్తుంది. కాబట్టి అందరూ గమనించి మా విద్యా సంస్థల్ని ఆదరించవలసిందిగా ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
ఓకేనా? అందరికీ నమస్కారం. మొన్న 19వ తారీఖు జెఇఇ మెయిన్స్ ఫలితాలని ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా మా నరసరావుపేటలోని వాగ్దేవి జూనియర్ కళాశాల విద్యార్థులు జెఇఇ మెయిన్స్ ఆల్ ఇండియా లెవెల్లో మరి రాట్ల జాస్పర్ 650వ ర్యాంకు, అలానే ఆకుల సాయి 1200 ర్యాంకు, అలానే గుండాల సిరి 1545వ ర్యాంకు, అలానే కోలకొట్ల మహేష్ 4155వ ర్యాంకు, రామావత్ మోహన 5250వ ర్యాంకు, గుండాల యువరాజ్ 7245వ ర్యాంకు సాధించి మరి వీరు బ్రహ్మాండంగా ఘన విజయం సాధించడం జరిగింది. రాసింది చాలా తక్కువ మంది అయినప్పటికీ కూడా అందులో ఆరుగురికి మరి జేఈ మెయిన్స్లో క్వాలిఫై అవడం, ఎన్ఐటీలో కానీ మరి వీళ్ళకి సీట్లు వచ్చే విధంగా, ట్రిపుల్ ఐటీలో కానీ సీట్లు వచ్చే విధంగా మరి వీళ్ళు ఎలిజిబిలిటీ అవడం అనేది చాలా సంతోషించాల్సిన విషయం. ఈ సందర్భంగా మరి మా విద్యార్థులందరినీ కూడా ప్రత్యేకంగా వాళ్ళందరినీ అభినందిస్తూ అదేవిధంగా మరి తల్లిదండ్రులు మా విద్యా సంస్థల మీద ఉన్నటువంటి గౌరవంతో మా దగ్గర జాయిన్ చేసినందుకు మరి వారి యొక్క ర్యాంకుల ద్వారా మరి విద్యా సంస్థ మీద మరింత గౌరవం పెరిగిందని వారు కూడా ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా మరి ఈ సందర్భంగా ఈ చక్కటి విజయానికి కారకులైనటువంటి మా అధ్యాపకేతర అధ్యాపక సిబ్బంది, అలానే మా ప్రిన్సిపల్ ఓగూరి నాగేశ్వరరావు గారిని అందరినీ కూడా మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేకంగా అభినందిస్తూ ఇలానే మరి మరెన్నో విజయాలు వాగ్దేవి కైవసం చేసుకుంటుంది అనేది మరొకసారి నిరూపించడం జరిగింది. వాగ్దేవిలో ఇంటర్మీడియట్ రిజల్ట్స్ చూస్తే 1000కి 989 మార్కులు సాధించి palnadu జిల్లాలోనే నెంబర్ 1 స్థానంలో నిలవడం జరిగింది. అలానే జూనియర్ ఇంటర్లో 465 మార్కులు 470కి. మరి ఇలానే మార్కులు చూసినా, ఎంసెట్లో చూసినా, జేఈ మెయిన్స్లో చూసినా కూడా వాగ్దేవి ఇది నెంబర్ 1 అనేది మరొకసారి నిరూపించినందుకు మా అందరి స్టాఫ్ అందరికీ కూడా మేనేజ్మెంట్ తరఫున ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఈ చక్కటి అవకాశాన్ని రాబోయే 10th class విద్యార్థులందరూ కూడా ఉపయోగించుకోవాలని తల్లిదండ్రులందరికీ తెలియజేసుకుంటూ, అదేవిధంగా వాగ్దేవి విద్యా సంస్థల యొక్క అభిమానులకు, శ్రేయోభిలాషులందరికీ కూడా ఈ శుభ సమయంలో మీ అందరికీ కూడా ఈ సంతోషాన్ని తెలియజేస్తున్నందుకు చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తూ thank you.